Hi friends, welcome to my vlog. ఈ మధ్య నా వీడియోలు మంచి వ్యూస్ వస్తున్నాయి కానీ మంచి వ్యూ డ్యూరేషన్ అయితే రావట్లేదు అనమాట. చాలా చిన్నదే కదా ఫ్రెండ్స్ వీడియో పెడుతున్నది నేను, అది కూడా చూడలేకపోతున్నారా? ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఓపిక్గా చేసుకొని మీకు టైం పాస్ ఉన్నప్పుడు, మీకు టైం కుదిరినప్పుడే కొంచెం ఫుల్ వీడియో పెట్టుకొని చూడండి. లేదు మీరు చూడలేము అనుకుంటే టూ ఎక్స్ స్పీడ్లో అన్నా పెట్టి చూడండి, ఎలా పెట్టినా అర్థమవుతుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియో అయితే డెఫినెట్లీ మీకు మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అంటే ఇప్పుడు బాగా వర్షం ముసురు అయితే పడుతుంది కదా, నానుడు వర్షం అయితే వస్తుంది కదా తుఫాన్ లాగా. ఇక దానికోసం నేను బాగా చల్లగా ఉంటుందని చెప్పేసి ఇంట్లో స్వీట్కార్న్ సూప్ అయితే చేశాను. అది దగ్గర దగ్గర రెస్టారెంట్లో అయితే టూ బౌల్స్ వచ్చేసి వన్ ట్వంటీ పడిద్ది అనమాట. మీరైతే డెఫినెట్లీ ఇలా చేసుకోండి, మీకు రెస్టారెంట్ స్టైల్లోనే చేశాను, సూపర్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇగ్నోర్ చేయటానికంటూ ఉండదనమాట, అంత బాగుంటుంది. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు తాగొచ్చు అనమాట. గొంతు కూడా మంచిగా సాఫీ అవుతుంది. ట్రై చేసి చూడండి కంపల్సరీ. ఇక ఇక్కడ వచ్చేసి మా వాడైతే ఉదయాన్నే లేచాడు. ఇక బాగా చల్లగా ఉంటుందని చెప్పాను కదా, ఇక స్కూల్ నుంచి రాగానే వాడు పడుకుండిపోతున్నాడు బాగా, అంటే స్నానం కూడా చేయట్లేదు అనమాట, అదే యూనిఫామ్తో ఉన్నాడు. ఇక సరేలే అని చెప్పేసి నేను పడుకోబెట్టేస్తున్నాను, ఏమి చవట అలాంటివి ఏమి ఉండవు కదా పిల్లలకైనా సరే అని చెప్పేసి అలాగే వదిలేస్తున్నాను అనమాట. ఇక ఉదయాన్నే లేచేసి వాడైతే బ్రెడ్ పాలైతే తింటున్నాడు. కొంచెం పులిహోర చేయటం లేట్ అయ్యిందనమాట, నేను లెగవటం కూడా లేటుగా లేచాను. ఇక లేట్ అవ్వడం వల్ల వాడికైతే ముందు బ్రెడ్ పాలు ఇచ్చేసాను. బ్రెడ్ పాలు అయితే తాగేశాడు. ఇక మా వాడిని అయితే అవి తిన్న తర్వాత ఫ్రెష్ చేసేసి స్నానం అయితే చేయించేసాను. స్నానం చేయించేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మ్యాంగో పులిహోర అయితే కలుపుతున్నాను అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, రిలయన్స్లో మ్యాంగో తీసుకున్నాను, మ్యాంగో పులిహోర కలుపుతానని చెప్పి అయితే చెప్పాను కదా. ఇక్కడైతే మ్యాంగో పులిహోర కలుపుతున్నాను అనమాట. ముందుగా మ్యాంగోని అయితే తురిమి పెట్టేసుకున్నాను, తొక్కు తీసేసి. అది తోలు మందంకాయ అనమాట, అందుకనే తొక్కు తీసేసాను. లేదంటే తొక్కు తీయకుండానే కలుపుకోవచ్చు, బాగుంటుంది. తోలు మందంకాయ అని చెప్పేసి తొక్కు తీసాను. తొక్కు తీసుకొని మంచిగా గ్రేట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అయితే మామిడికాయ పులిహోరలో మామిడికాయ పులిపే సరిపోదనమాట, నిమ్మకాయ పులుపు కూడా కావాలి. అందుకనే చిన్న సైజువి రెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. గుజ్జు అదే అదే ఆ రసం అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక దానిలోకి వేరుశెనగ గుళ్ళు, తాలింపు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి మాత్రమే వేసుకున్నాను, ఇంకా నేనేం వేయలేదు. ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, కలర్ఫుల్గా బాగుంటుంది. నేను నా దగ్గర క్యారెట్ లేదని చెప్పేసి నేను నార్మల్గా ఇవి తాలింపు వేసేసుకొని ఫస్ట్ అయితే వేడన్నం పెట్టేసుకున్నాను లెగత్తంతో. ఇక అదైతే కొంచెం చల్లారిన తర్వాత బాండీలోకి అయితే వేసుకొని దానిలోనే మామిడికాయనైతే తురిమి పెట్టుకున్నాను కదా, దాన్ని వేసేసి మంచిగా నలిపేసుకొని ఉప్పు వేసుకొని పిసికేసాను అనమాట. అంటే మొత్తం కలిపేసాను. కలిపిన తర్వాత ఇక దానిలో నిమ్మకాయ రసం వేసుకొని ఫ్రై చేసిన తాలింపు వేసుకొని ఇక కలిపేసాను. ఇక అంతే అనమాట. పులిహోర చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, టేస్ట్ అంతే బాగుంటుంది అనమాట. మాకు రెండు పూట్లకు వచ్చింది, పగలు వచ్చింది, మధ్యాహ్నానికి వచ్చింది అనమాట. ఇక నేను పులిహోర కలిపిన తర్వాత తలస్నానం అయితే చేసేసుకొని ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక టిఫిన్ అని చెప్పకూడదులేండి, అప్పటికే లెవెన్ అయిపోయింది అనమాట. ఇక బ్రంచ్ అని చెప్పుకోవచ్చు దాన్ని. లెవెన్ అయిపోయింది. ఇక బ్రంచ్ అయితే చేసేసాను. ఇక మధ్యాహ్నం కూడా ఏం తినలేదనమాట. ఇక తలకైతే తలకి గుడ్డ చుట్టుకున్నాను కదా. లాస్ట్ వీడియోలో ఒక ఆవిడ కామెంట్ పెట్టారనమాట, టవల్ మీరు తుడుచుకునే విధానం పెట్టండి సౌండింగ్స్తో సహా అని చెప్పి. ఇక్కడ సౌండింగ్స్ అయితే ఏం చేసేది ఏమి ఉండదండి. ఇక్కడ నేను ఏం చేస్తానంటే నార్మల్గా ఆ తలకున్న తడంతా పోయేంత వరకు కూడా తలకి గుడ్డ కట్టుకొని ఉంచుకుంటాను. మరి అది రైటా రాంగా నాకైతే తెలీదు, కానీ నాకైతే ఏం ఎఫెక్ట్ అవ్వలేదన్నమాట. కాకపోతే జలుబు చేస్తుంది అంటారు కానీ నాకు అలాంటి ఏం కాలేదు. ఇక వాటర్ అంతా పోయేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత ఇప్పేసి కింద కొనలు మాత్రం బట్టలు పిండుతాం కదా, అలా పిండుతానమాట కండవా జుట్టేసి. ఇక పిండిన తర్వాత ఇక నెమ్మదిగా తుడుచుకోవటం పక్కన పెట్టేసేసి ఈ ఒత్తుకుంటానమాట జుట్టుని. Step by step step by step ఒత్తుకుంటానమాట. అది బహుశా మీకు ట్యాపింగ్ లాగా కనిపించవచ్చు, అది ట్యాపింగ్ అయితే కాదు, ఒత్తుకుంటాను అంతే. రెండు చేతులు ఇలా చాపుకొని రెండు చేతుల మధ్యలో ఇలా పెట్టుకొని జుట్టు ఒత్తుకుంటానమాట. ఇక అంతే, దాన్ని ట్యాపింగ్ అయితే నేను చేయట్లేదు. ఇక నేను చేసే విధానం అయితే చెప్పాను, అది మీకు కరెక్ట్ అనుకుంటే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. నా అది మంచిదని నేనేం చెప్పను. మరి ఇక మీకు ఇప్పుడు చాలా వీడియోసే వస్తున్నాయి కదా, టవల్స్ ఇలా తుడుచుకోవాలి అలా తుడుచుకోవాలని, ఒకసారి అది చూడండి, లేదంటే ఈజీగా ఉంటే ఇది ఫాలో అయిపోండి. నాకు నాకైతే ఇలా చేసినందుకు ఎటువంటి ఎఫెక్ట్ అవ్వలేదనమాట, అంత బాగానే ఉంటుంది. నాకు జుట్టు ఊడటం కానీ అలాంటిది ఏమి ఉండదు, బాగుంటుంది, మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. నా హెయిర్ ఏంటంటే తొందరగా తడి అనేది ఆరిపోతుంది అనమాట, తొందరగా ఆరిపోతుంది. అసలుకి మనం క్లాత్ చుట్టినా చుట్టకపోయినా సరే ఆ క్లాత్లోకి వాటర్ ఒక్కసారి ఇంకిపోయిన తర్వాత ఇక నా తల అనేది తడి అనేది ఉండదన్నమాట, చాలా తొందరగా ఎండిపోతుంది తల అయితే. మంచిగా ఇక నేను డ్రైయర్లు బ్లోయర్లు అలాంటివి ఏం పెట్టుకోను, ఇక నార్మల్ గాలికే ఇక అలా వదిలేస్తాను. మంచిగా చిక్కు తీసేసుకొని కింద నుంచి తీసుకుంటాను, చిక్కు కూడా చిక్కు తీసేసుకొని ఇక ఆరబెట్టేసుకుంటాను. ఇక ఆరిన తర్వాత జడ పెట్టుకుంటాను అనమాట. తడిగా ఉన్నప్పుడైతే జడ వేసుకోను, చూస్తున్నారు కదా. ఆరిన తర్వాత ఇక జడ వేసుకొని ఇక లోపలికి వచ్చేసి ఇక్కడైతే ఇక స్వీట్ కార్న్ సూప్ చేద్దామని చెప్పేసి స్వీట్ కార్న్ సూప్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ముందైతే ఒక స్వీట్ కార్న్ని, పెద్ద స్వీట్ కార్న్ని రెండు ముక్కలుగా చేసుకొని ఉడకబెట్టుకున్నాను. ఇక ఉడకబెట్టిన దాన్ని అయితే ఒలుచుకొని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అయితే రెండు సగాలు చేశాను కదా, ఆ రెండు సగాల్లో ఒక సగమేమో పేస్ట్ కోసం, ఇంకో సగమేమో సూప్లో పోసుకోవడం కోసం అనమాట. ఇత్తులు ఇత్తులుగానే ఉంచుకుంటాను, అలా చేసుకుంటాను అనమాట. నేనైతే ఇది సెకండ్ టైము అనుకుంటా ఇది చేయడము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను రెస్టారెంట్లో ఎన్నిసార్లు అడిగినా సరే ఈ సూప్ అయితే మనకు లేదనే చెప్తారు. ఇక అందుకని చెప్పి ఇంట్లోనే చేసుకొని తాగుదామని చెప్పేసి అనుకున్నాను. ఆ రోజు బాగా ముసురుంది, అందుకని ఇంట్లో చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే పేస్ట్ పట్టుకున్నాను. చెప్పాను కదా, ఒక హాఫ్ చెక్క ఏమో పేస్ట్ పట్టుకోవాలి, హాఫ్ చెక్క ఏమో అలాగే విత్తనాలుగా ఉంచేసుకోవాలి. ఇక మిక్సీ పట్టుకున్న దాన్ని మనకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని మరిగించుకోవాలన్నమాట. ఇక ఆ మరిగేటప్పుడే కొంచెం మిరియాల పౌడరు, ఉప్పు, అలాగే మనం విత్తులు ఉంచుకున్నాం కదా ఒక ఇంకో సగం ముక్కలోవి అవి కూడా వేసేసి మరిగిచ్చేసుకోవాలి. మంచిగా మరిగిన తర్వాత ఇక పైన ఉన్న తెట్ట తీసేయాలన్నమాట. నేను అంటే ఈ ఇది తెట్ట తీసేస్తే మనకి స్మూతీగా బాగుంటుంది. ఆ తెట్ట అలాగే ఉంచామంటే పాలు ఇరిగిపోతే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. అలా వద్దు, ఆ తెట్ట తీసేయండి. అయితే నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ముందు రాగి పౌడర్ పోసిన తర్వాత ఆ తెట్ట తీసాను. కాకుండా ముందే తెట్ట తీసిన తర్వాత మీరు ఆ జ్యూసీనెస్ థిక్నెస్ రావటం కోసం కార్న్ఫ్లోర్ అయినా యూస్ చేసుకోవచ్చు, బియ్యం పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ రాగి పిండి యూస్ చేసుకున్నాను. రాగి పిండి వేసుకున్నా సరే మనకి తిక్కుగా వస్తుంది అనమాట, లూజ్ లేకుండా. అయితే ఇక్కడతో మీరు ఆపేసి మరిగిన తర్వాత తాగేయచ్చు. మీకు డెఫినెట్లీ రెస్టారెంట్ స్టైల్ కావాలి అనుకుంటే మనకి మ్యాగీ నూడిల్స్లో ఒక మసాలా వస్తుంది కదా, ఆ మసాలా అయితే ఫుల్గా ఒక ప్యాకెట్ వేసుకోవాలి మీరు చేసుకున్న క్వాంటిటీ బట్టి. ఇదైతే ఖచ్చితంగా ఫుల్గా త్రీ కప్స్ అయితే వస్తుంది. దీనికైతే నేను ఒక్క మసాలా ప్యాకెట్ వేసుకున్నాను. పెద్ద కప్పుల్లోనే త్రీ కప్స్ వస్తుంది అనమాట. ఇక లాస్ట్లో మసాలా కూడా వేసుకొని మరిగిచ్చేసుకున్న తర్వాత తీసుకొని ఇక వేడి వేడిగానే తాగేయచ్చు అనమాట. అసలు గొంతు చాలా హాయిగా ఉంటుంది అనమాట. మీకు జలుబుగా ఉన్నా గరగరగా ఉన్నా సరే కానీ మొత్తం పోతుంది. మీకు ఆకలి కూడా చచ్చిపోతుంది అనమాట. ఆకలి ఉండదు, హాయిగా పొట్టకి హాయిగా ఉంటుంది, నిండుగా ఉంటుంది. మళ్ళీ మీకు చాలా టైం వరకు కూడా ఆకలి అనమాట ఈ సూప్ తాగితే. సూప్ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వచ్చినంత వరకు చెప్పాను, ఇక ఎగ్జాక్ట్గా చెప్పాను అనమాట. ఇక నైట్కి వచ్చేసి mushroom biryani అయితే చేశాను, అంటే పలావ్ లాగా చేశాను అనమాట. అది కూడా వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూస్తూ ఉండండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని దయచేసి చివరి వరకు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? mushroom biryani అయితే సూపర్ ఉంది. బాయ్.